విద్యార్థిని విద్యార్థులు ఇష్టపడి చదువులు చదివితే ఉన్నత శిఖరాలను చేరుకోవడానికి నిదర్శనం మీరే అని, వీరిని చూసి మిగిలిన పోలీసు కుటుంబాల పిల్లలు ఆదర్శంగా తీసుకోవాలని ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ అన్నారు. ఇక నగరంలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలోని రమేష్ మధురంలో ప్రతిభ కనబరిచిన పోలీస్ సిబ్బంది, ఇక కుటుంబాలకు చెందిన కుమారులు కుమార్తెలు ఉన్నత చదువులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ వెల్ఫేర్ సంఘం నుండి రాబడిన నగదు బహుమతి అందజేసి ప్రశంసా పత్రాలను ఇవ్వడం జరిగింది.
ఒక ముప్పై రెండు మంది పిల్లలకి మెరిటోరియస్ మెరిట్ అవార్డ్స్ రావడం, స్కాలర్షిప్ రావడం మన జిల్లాలో అది చాలా సంతోషదాయకం. And I can see lot of bright people sitting there and proud parents. మీ అందరిని ఇట్లా చూడడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మీరందరూ కూడా ఇంకా చాలా మందికి ఎగ్జాంపుల్ సెట్ చేయాలి. ఇప్పుడు పోలీస్ బాగుంటే దేశం బాగుంటుంది. పోలీస్ బాగుండాలంటే పోలీస్ పిల్లలు బాగుండాలి. పోలీస్ పిల్లలు బాగుంటే పోలీస్ బాగా పనిచేస్తారు, అంతేనా? పిల్లలు పిల్లల ఫ్యామిలీ బాగుంటే ఆటోమేటిక్గా ఉద్యోగం బాగా చేసేస్తారు కదా, ఆ టెన్షన్ లేకుండా. So I congratulate you all the students. మీరు బాగా చదివి మీ పేరెంట్స్ కష్టాన్ని కొంచెం గుర్తించి మంచి పొజిషన్స్ వెళ్తున్నారు. That will reflect in all the police duties. So just whatever you feel feel like ఎలా మీరు చదివారు, మీ పేరెంట్స్ ఎలా సపోర్ట్ చేశారు, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది. ఇండియాలో తప్పితే వేరే ఏ కంట్రీలో కనపడదు. వేరే ప్రతి కంట్రీలో కూడా ఇండివిజువల్స్
అనే ఒక భావన ఉండేది సార్. ఇప్పుడైతే పోలీస్ పిల్లలు ముఖ్యంగా.
కాలేజ్ ప్లేస్ అయిపోయాను ఆల్రెడీ. నాకు ఆ ఇంటర్వ్యూలో, హెచ్ఆర్ ఇంటర్వ్యూలో ఒక క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్.
ఫోర్ అవర్స్ డే ఉంటే దాంట్లో ఆ, చెప్పుకునే ఒక సిక్స్టీన్ అవర్స్ నాకు ఆఫీస్లోనే ఉంటాయి.
That is why our country successful. So అట్లాంటి కొంతమంది పేరెంట్స్ ని చూడడం.
Nine fifty four sir. ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే సార్, తమ thank you sir. అందుకే తమరు sir I I T Delhi sir.